మధుబంధరణిలో శోభించే ఎచటున్నావు బాబా, ముళ్ళను పుష్పాలుగా మార్చి ఎచటున్నావు బాబా. మధుబంధరణిలో శోభించే ఎచటున్నావు బాబా, ముళ్ళను పుష్పాలుగా మార్చి ఎచటున్నావు బాబా. నీ తోడు దొరికిన క్షణము జీవనమే ధన్యము బాబా. నీ ప్రేమలో నిండిన నేను సంతోషంలో నిండాను. మధుబంధరణిలో శోభించే ఎచటున్నావు బాబా, ముళ్ళను పుష్పాలుగా మార్చి ఎచటున్నావు బాబా. నీ చేతిని పట్టిన క్షణము వెలిగినది నాలో మనసు. నీ జ్ఞానం నాలో నిండి ప్రతి క్షణము ఉదయించినది. ఓ నీ చేతిని పట్టిన క్షణము వెలిగినది నాలో మనసు. నీ జ్ఞానం నాలో నిండి ప్రతి క్షణము ఉదయించినది. మధువన ప్రతి కణములో నువ్వే కనిపిస్తూ ఉన్నావు. నీతోనే మేము నడిచి నీతోనే వస్తాము. మధుబంధరణిలో శోభించే ఎచటున్నావు బాబా, ముళ్ళను పుష్పాలుగా మార్చి ఎచటున్నావు బాబా. మధుబంధరణిలో శోభించే ఎచటున్నావు బాబా, ముళ్ళను పుష్పాలుగా మార్చి ఎచటున్నావు బాబా.
నీ శ్రేష్ఠ కర్మల గాథ మేమందరము విన్నాము. నిన్ను కలిసే ఆశలతోనే మధుబన్కు మేమొచ్చాము. ఓ నీ శ్రేష్ఠ కర్మల గాథ మేమందరము విన్నాము. నిన్ను కలిసే ఆశలతోనే మధుబన్కు మేమొచ్చాము. పిల్లలనే ముందుంచావు, అయ్యావు అవ్యక్తం. తారలలో దివ్య జ్యోతివై వెలిగావు చంద్రునిలా. మధుబంధరణిలో శోభించే ఎచటున్నావు బాబా, ముళ్ళను పుష్పాలుగా మార్చి ఎచటున్నావు బాబా. మధుబంధరణిలో శోభించే ఎచటున్నావు బాబా, ముళ్ళను పుష్పాలుగా మార్చి ఎచటున్నావు బాబా.
ఓం శాంతి. మురళీ డేట్ 14/1/2026. మధురమైన పిల్లలారా, ప్రతి అడుగు శ్రీమతానుసారం వేయండి. ఒక్క తండ్రి నుండే వింటూ ఉంటే మాయ దాడి చెయ్యదు. ప్రశ్న: ఉన్నత పదవి ప్రాప్తి చేసుకునేందుకు ఆధారం ఏమిటి? జవాబు: ఉన్నత పదవి ప్రాప్తి చేసుకోవాలంటే తండ్రి ఆదేశానుసారం నడుస్తూ ఉండండి. తండ్రి ఆదేశం లభిస్తేనే పిల్లలు దానిని అంగీకరించి పాటించాల. ఏ విషయము సంకల్పంలో కూడా రాకూడదు. ఆత్మీక సేవలో లగ్నమైపోండి. మీకు ఇతరులెవరూ గుర్తు రాకూడదు. మీరు ప్రపంచానికి మరణించారు, మీకు ప్రపంచం మరణించింది. ఇలా ఉంటే ఉన్నత పదవి లభిస్తుంది. పాట: మిమ్మల్ని పొంది మేము. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలు పాట విన్నారు. ఇది భక్తి మార్గం వారు ఓ పాట. ఈ సమయంలో తండ్రి దీని రహస్యాన్ని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనం బాబా నుండి ఈ అనంతమైన వారసత్వం పొందుతున్నామని అర్థం చేసుకున్నారు. ఆ రాజ్యాన్ని మన నుండి ఎవ్వరూ లాక్కోలేరు. భారతదేశ రాజ్యాన్ని అనేక మంది లాక్కున్నారు కదా. ముస్లిమ్స్, ఇంగ్లీష్ వాళ్ళు దోచుకున్నారు. వాస్తవానికి మొట్టమొదట ఆసురీ మతము ద్వారా రావణుడు లాక్కున్నాడు. ఈ కోతుల చిత్రము ఏదైతే ఉన్నదో, చెడు వినకు, చెడు చూడకు, దీనికి కూడా ఏదైనా రహస్యం ఉంటుంది కదా. తండ్రి చెప్తూ ఉన్నారు, ఇప్పుడు ఒకవైపు తండ్రి ఎవరో తెలియని రావణుని ఆసురీ సాంప్రదాయానికి చెందిన వాళ్ళు, మరొక వైపు పిల్లలు మీరు ఉన్నారు. ఇంతకుముందు మీకు కూడా తెలియదు. ఈ బ్రహ్మ కూడా మొదట చాలా భక్తి చేశాడని, ఇది ఇతని అనేక జన్మల అంతిమ జన్మ అని తండ్రి వినిపిస్తూ ఉన్నారు. మొదట పవిత్రంగా ఉన్న ఇతడే ఇప్పుడు పతితమైపోయాడు. ఇతన్ని గురించి నాకు తెలుసు. ఇప్పుడు మీరు ఇతరులెవ్వరి మతము వినకండి. తండ్రి చెప్తూ ఉన్నారు, నేను పిల్లలైన మీతో మాట్లాడతాను. అప్పుడప్పుడు మీ బంధుమిత్రులను మొదలైన వారిని తీసుకువస్తే వారితో కొద్దిగా మాట్లాడతాను. మొట్టమొదటి విషయం పవిత్రమైనప్పుడే బుద్ధిలో ధారణ అవుతుంది. ఇక్కడ నియమాలు చాలా కఠినమైనది. ఇంతకుముందు 7 రోజుల బట్టీలో ఉండామని, ఇతరులెవరూ గుర్తుకు చేసుకురారదని, జాబులు కూడా వ్రాయకూడదని చెప్పేవాళ్ళు. ఎక్కడ ఉన్నా రోజంతా బట్టీలో ఉండవలసి వచ్చేది. ఇప్పుడైతే మీరు బట్టీలో ఉండి మళ్ళీ బయటికి వెళ్తారు. కొంతమంది ఆశ్చర్యంగా వింటారు, వర్ణిస్తారు. మాయ వచ్చింది అంటూ పారిపోతారు. ఇది చాలా గొప్ప గమ్యము. తండ్రి చెప్పేది అంగీకరించరు. మీరు వానప్రస్థులని తండ్రి చెప్తూ ఉన్నారు. మీరెందుకు అనవసరంగా కూరుకొని పోయారు? మీరు ఈ ఆత్మీక సేవలో లగ్నమవ్వండి. మీకు ఇతరులెవ్వరూ గుర్తుకు రాకూడదు. మీరు మరణిస్తే ప్రపంచమే మరణిస్తుంది. అప్పుడు ఉన్నత పదవి లభించగలదు. మీది నరుణ్ నుండి నారాయణుడుగా అయ్యే పురుషార్థము. అడుగడుగున తండ్రి ఆదేశానుసారం నడుచుకోవలసి వస్తుంది. అయితే అందుకు ధైర్యం కూడా ఉండాలి. కేవలం నోటితో చెప్పటమే కాదు, మోహము తక్కువైనదేమీ కాదు. నిర్మోహులుగా అవ్వాలి. నాకు ఒక్క శ్రీబాబా తప్ప ఇతరులెవ్వరూ లేరు అని భావించాలి. మనము బాబా శరణు తీసుకుంటాము. మనము విషమునెప్పుడు ఇవ్వము. మీరు ఈశ్వరుని వైపుకి వచ్చినప్పుడు మాయ కూడా మిమ్మల్ని వదిలిపెట్టదు, బాగా సతాయిస్తుంది. ఎలాగైతే వైద్యుడు ఈ మందుతో జబ్బంతా బయటికి వస్తుందని భయపడవద్దని చెప్తాడు కదా, ఇది కూడా అలాగే. మాయ చాలా సతాయిస్తుంది, భయపడకండి. వానప్రస్థ అవస్థలో కూడా వికారీ సంకల్పాలను తీసుకువస్తుంది. మోహము ఉత్పన్నమైపోతుంది. ఇవన్నీ జరిగేవే అని బాబా ముందే తెలిపిస్తూ ఉన్నారు. బ్రతికి ఉన్నంత వరకు మాయతో ఈ మల్ల యుద్ధం జరుగుతూనే ఉంటుంది.
మాయ కూడా పెహల్వాన్గా అయ్యి మిమ్మల్ని వదిలిపెట్టదు. ఇది డ్రామాలో నిర్ణయించబడి ఉన్నది. వికల్పాలు చేయించవద్దని మాయకు చెప్పను. చాలామంది బాబా నాపై కృప చూపండి అని వ్రాస్తారు. నేను ఎవరిపైనా కృప చూపించను. ఇక్కడ మీరు శ్రీమతాన్ని అనుసరించాలి. నేను కృప చూపిస్తే అందరూ మహారాజులుగా అవుతారు. అలాలో డ్రామాలో లేదు. అన్ని ధర్మాల వారు వస్తారు. వేరే వేరే ధర్మాలలోకి బదిలీ అయిన వారంతా మళ్ళీ వస్తారు. ఇప్పుడు అంటు కట్టబడుతూ ఉన్నది. ఇందులో చాలా శ్రమ ఉన్నది. కొత్తవారికి కేవలం తండ్రిని స్మృతి చేయమని చెప్పండి. శివ భగవానువాచ అని చెప్పండి. కృష్ణుడు భగవంతుడు కాదు. అతడు 84 జన్మలు తీసుకుంటాడు. అనేక మతాలు, అనేక విషయాలు ఉన్నాయి. ఇది బుద్ధిలో పూర్తిగా ధారణ చేయాలి. మనం పతిత్గా ఉండేవారము. ఇప్పుడు పావనమయ్యే విధానం తండ్రి చెప్తూ ఉన్నారు. కల్పక్రితం కూడా నన్నొక్కరినే స్మృతి చేయండి అని చెప్పారు. స్వయాన్ని ఆత్మగా భావించి దేహధర్మాలను వదిలి బతికి ఉండే మరణించండి. తండ్రినైనా నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి. నేను అందరికీ సద్గతి ఇచ్చేందుకు వచ్చాను. అందరికంటే శ్రేష్టంగా అయ్యేవారు భారతీయులే. వారే మళ్ళీ 84 జన్మలు తీసుకొని కిందకి దిగుతారు. భారత్వాసీలైన మీరే దేవీ దేవతలు పూజిస్తారని చెప్పండి. ఈ లక్ష్మీనారాయణులు ఎవరు? వీరు స్వర్గానికి అధిపతులుగా ఉండేవారు కదా. ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? 84 జన్మలు ఎవరు తీసుకుంటారు? సత్యయుగంలో అయితే వీరే దేవీ దేవతలుగా ఉండేవారు. ఇప్పుడు ఈ మహాభారత యుద్ధం ద్వారా అందరూ వినాశం అవ్వాలి. ఇప్పుడు అందరూ పతిత తమో ప్రధానమై ఉన్నారు. నేను కూడా ఇతని అనేక జన్మల అంతంలోనే వచ్చి ప్రవేశిస్తాను. ఇతను మంచి భక్తుడు, నారాయణ్ణి పూజించేవాడు. ఇతనిలోనే ప్రవేశించి మళ్ళీ ఇతన్ని నారాయణుగా తయారు చేస్తాను. ఇప్పుడు మీరు కూడా పురుషార్థం చేయాలి. ఇప్పుడు ఈ దైవీ రాజధాని స్థాపన అవుతూ ఉంది.
మాల తయారవుతుంది కదా. పైన నిరాకార పుష్పం ఉంది, తర్వాత యుగల్ మేరుపూస ఉంది. శివబాబా కింద అతి సమీపంగా జగత్పిత బ్రహ్మ జగదాంబ సరస్వతి ఉన్నారు. ఇప్పుడు మీరు ఈ పురుషార్థం ద్వారా విష్ణుపురానికి యజమానులుగా అవుతారు. ప్రజలు కూడా మా భారతదేశమని అంటారు కదా. అలా మీరు కూడా మేము విశ్వానికి అధికారులమని భావిస్తారు. రాజ్యపాలన మనమే చేస్తాము, అప్పుడు ఏ ఇతర ధర్మము ఉండదు. మేము రాజ్యపాలన చేస్తాము, అప్పుడు ఇంకే ధర్మము ఉండదు. ఇది మా రాజ్యమని ఇప్పుడు అనలేరు. ఇంకా ఏ రాజ్యము ఉండదు. ఇక్కడ చాలా రాజ్యాలు ఉన్నాయి కనుక ఇది మాది అది మీది అనే మాటలు వస్తాయి. అక్కడ ఇటువంటి మాటలే ఉండవు. కనుక పిల్లలు ఇతర అన్ని విషయాలు వదిలేసి నన్నొక్కరినే స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశమవుతాయని తండ్రి చెప్తూ ఉన్నారు. ఎవరో ఒకరు మీ ముందు కూర్చొని యోగం చేయించాలని, దృష్టి ఇవ్వాలని అనుకోవద్దు. నడుస్తూ తిరుగుతూ కూడా స్మృతి చేయమని తండ్రి చెప్తూ ఉన్నారు. మొత్తం రోజంతటిలో ఎంత సమయం స్మృతి చేశాను? చార్ట్ పెట్టండి. అమృత వేళలో కూర్చొని ఎంత సమయం తండ్రితో మాట్లాడాను? ఈరోజు బాబా స్మృతిలో కూర్చున్నానా? ఇలా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటూ శ్రమ చేయాలి. జ్ఞానమైతే బుద్ధిలో ఉన్నది, ఇతరులకు కూడా అర్థం చేయించాలి. కామ మహాశత్రువని ఎవరి బుద్ధికి తోచదు. 2-4 సంవత్సరాలున్న తర్వాత మాయతో జోరుగా చెంపదెబ్బ తిని కింద పడిపోతారు. బాబా మేము ముఖము నల్లగా చేసుకున్నామని వ్రాస్తారు. అలా ముఖాన్ని నల్లగా చేసుకున్నవారు 12 నెలల తర్వాత ఇక్కడకు రానవసరం లేదని తెలుపుతారు. తండ్రితో ప్రతిజ్ఞ చేసి మళ్ళీ వికారాలకు వశమైనావు కనుక నా వద్దకు ఎప్పుడూ రావద్దు అని చెప్పబడుతుంది. గమ్యము చాలా గొప్పది. పతీత్ నుండి పావనంగా చేసేందుకే తండ్రి వచ్చారు. చాలామంది పిల్లలు వివాహము చేసుకొని పవిత్రంగా ఉంటారు. ఎవరైనా కన్యలను కొట్టి బాధిస్తే ఉంటే వారిని రక్షించుటకు గాంధర్వ వివాహం చేసుకొని పవిత్రంగా ఉంటారు. వారిలో కూడా కొంతమందిని మాయా ముక్కుతో పట్టుకుంటుంది, ఓడిపోతారు. చాలామంది స్త్రీలు కూడా ఓడిపోతారు.
అటువంటి స్త్రీలను శూర్పణఖలని అంటారు. ఈ పేర్లన్నీ ఈ సమయంలోనివే. వికారులనెవ్వరినీ బాబా ఇక్కడ కూర్చోనే కూడా కూర్చోనివ్వరు. అడుగడుగునా తండ్రి నుండి సలహా తీసుకోవలసి వస్తుంది. సమర్పణ అయితే ట్రస్టీలుగా అవ్వండి అని తండ్రి చెప్తారు. సలహాను అనుసరిస్తూ ఉండండి. లెక్కాచారము తెలిపితే అప్పుడు తండ్రి సలహా ఇస్తారు. ఇవన్నీ చాలా అర్థం చేసుకునే విషయాలు. మీరు భోగ్ సమర్పించినా నేను తినను, నేను అందరికీ ఇచ్చే దాత అయినారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ: మాయ శక్తివంతమై ఎదిరిస్తుంది, దానితో భయపడరాదు. మాయాజీత్గా అవ్వాలి. అడుగడుగునా శ్రీమతాన్ని అనుసరించి మీపై మీరే కృప చూపించుకోవాలి. తండ్రికి మీ సత్యమైన లెక్కాచారము తెలపాలి. ట్రస్టీగా ఉండాలి. నడుస్తూ తిరుగుతూ స్మృతి చేసే అభ్యాసం చేయాలి. వరదానము: ఆత్మీక గులాబీగా అయ్యి దూర దూరం వరకు సుగంధాన్ని వ్యాపింపచేసే ఆత్మీక సేవాదారీ భవ. ఆత్మీయ గులాబీ పుష్పాలు తమ ఆత్మీక వృత్తి ద్వారా ఆత్మీయత సుగంధాన్ని దూర దూరాల వరకు వ్యాపింపచేస్తారు. వారి దృష్టిలో సదా పరమాత్మ ఇమిడి ఉంటారు. వారు సదా ఆత్మనే చూస్తారు, ఆత్మతోనే మాట్లాడతారు. నేను ఆత్మను సదా పరమాత్మ ఛత్రఛాయలో నడుస్తూ ఉన్నాను. ఆత్మనైన నాతో చేయించేవాడు పరమాత్మ. ఈ విధంగా ప్రతి సెకండు ప్రభు హాజరుగా ఉన్నారని అనుభవం చేసేవారు సదా ఆత్మీక సుగంధంలో అవినాశిగా మరియు ఏకరసంగా ఉంటారు. ఇదే ఆత్మీక సేవాదారుల నెంబర్ 1 విశేషత. స్లోగన్: నిర్విఘ్నంగా అయ్యి సేవలో ముందు నెంబర్ తీసుకోవటం అంటే నెంబర్ 1 భాగ్యశాలీలుగా అవ్వడం. అవ్యక్త సూచన: బ్రాహ్మణ జీవితంలో దేహ బంధనం, సంబంధాల బంధనం, సాధనాల బంధనం అన్నీ సమాప్తమయ్యాయి కదా. ఏ బంధనము లేదు. బంధనం తన వశం చేసుకుంటుంది.
సంబంధం స్నేహము సహయోగం ఇస్తుంది. కనుక సంబంధీకులతో సంబంధాలతో కాక ఆత్మీక సంబంధంతో ఉండండి. అటువంటి బ్రాహ్మణులు సదా జీవన్ముక్తులు. అచ్చా, ఓం శాంతి.
ఓ శాంతి దూత బ్రహ్మ బాబా, లేరు మీకెవ్వరు సాటి. ఓ శాంతి దూత బ్రహ్మ బాబా, లేరు మీకెవ్వరు సాటి. మీ కన్న పవిత్రం కాదయ్యా, మీ కన్న పవిత్రం కాదయ్యా, ఆ గంగ నీరు కూడా. ఓ శాంతి దూత బ్రహ్మ బాబా. తమో ప్రధాన జగమంతా దుఃఖాలడవిగా మారగా, శక్తి సేనను తయారు చేసి అడవిని చేశావు పావనం. సమయాన్నే మార్చేయాలని చేశావు దృఢ సంకల్పం. మీ కన్న పవిత్రం కాదయ్యా గంగ నీరు కూడా. ఓ శాంతి దూత బ్రహ్మ బాబా. దేహాహంకారాన్ని వదిలి నిరాకారిగా మారి, ఈ పాఠమే పిల్లలందరికీ పక్కా చేయించా మీరు. మనసా వాచ కర్మణాతో అవ్వాలన్నారు మహాదాని.
మీ కన్న పవిత్రం కాదయ్యా ఆ గంగ నీరు కూడా. ఓ శాంతి దూత బ్రహ్మ బాబా, లేరు మీకెవ్వరు సాటి, మీ కన్న పవిత్రం కాదయ్యా ఆ గంగ నీరు కూడా. ఓ శాంతి దూత బ్రహ్మ బాబా, లేరు మీకెవ్వరు సాటి, మీ కన్న పవిత్రం కాదయ్యా, మీ కన్న పవిత్రం కాదయ్యా ఆ గంగ నీరు కూడా. ఓ శాంతి దూత బ్రహ్మ బాబా, లేరు మీకెవ్వరు సాటి, మీ కన్న పవిత్రం కాదయ్యా, మీ కన్న పవిత్రం కాదయ్యా ఆ గంగ నీరు కూడా. ఓ శాంతి దూత బ్రహ్మ బాబా, ఓ శాంతి దూత బ్రహ్మ బాబా.
శాంతి దూత బ్రహ్మ బాబా, ఓ శాంతి దూత బ్రహ్మ బాబా.